Good morning friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏందా బండి మీద వెళ్తున్నాను ఎక్కడికి అనుకుంటున్నారా? మొన్న ఆదివారము మన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో ముగ్గుల పోటీలు జరిగినాయి ఫ్రెండ్స్. ఇంకా అక్కడికి బయలుదేరామన్నమాట. ఆదివారం కదా, ఇంకా పొద్దున్నే లేగలేక లేగలేక లేచాము. చాలా కూల్గా ఉంది అసలు ఆ రోజు క్లైమేట్. డైలీ ఉంటుందిలేండి, కాకపోతే ఆ రోజు ఎక్స్పెషల్ మేము బయటకు వచ్చాం కాబట్టి మాకు బయట చల్లదనం అనేది అర్థమైంది. ఇంకా 9, 9:15 కల్లా రమ్మన్నారు. మేము ఇంకా 8:30, 8:45 కల్లా వచ్చేసాము. కొంచెం ముందుగానే ఉంటే మంచి మంచి బాక్సులు సెలెక్ట్ చేసుకోవచ్చని. మాకంటే తెలివైన వాళ్ళు ఇంకా ముందుగానే వచ్చారు. ఇంకో విశేషం ఏంటంటే మనకి మంత్ ధనుర్మాసం కదా, చక్కగా ఆ అమ్మవారి గోదాదేవి అమ్మవారి పూజలు చేసి అక్కడ కూడా ప్రసాదాలు అవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇంకా నేను ఇంకా ఈ ముగ్గులు మా బాక్సు వెతుక్కొని ఇంకా మా బాక్సు సెలెక్ట్ చేసుకొని ఇంకా అక్కడ పెట్టేసుకున్నాం అనమాట మా బ్యాగ్స్. ఇదిగోండి, ఇంకా ఆంధ్రజ్యోతి వాళ్ళు మెయిన్ స్పాన్సర్స్, ఆంధ్రజ్యోతి వాళ్ళ తరపునే ముగ్గుల పోటీలు. ఇంకా దానికి స్పాన్సర్స్ సంతూరు అని, స్వస్తిక్ వాళ్ళు వీళ్ళందరూ ఉంటున్నారు కదా, ఇంకా వాళ్ళు లోగోస్ కూడా వేయమన్నారు అండ్ ముగ్గులు కూడా వేయమన్నారు. ఆ లోగోస్ అనేది ఇంకా నేను మా అమ్మాయి సెలెక్ట్ చేసుకున్నాము చెరొకటి. ఇంకొక పాప ఏమో స్వస్తిక్ లోగో సెలెక్ట్ చేసుకుంది. మామ్స్ మ్యాజిక్ వాళ్ళదేమో మదర్ అండ్ డాటరు వేరే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఇంకా ఒక్కొక్కలం ఇంకా లోగోస్ వేస్తున్నాము. ఈ లోగోస్ అయిపోగానే మేము సెలెక్ట్ చేసుకున్న ముగ్గు వేసేసుకోవటం అనమాట. ఇది మా పర్సనల్ ఇంట్రెస్ట్తో మేము వేస్తున్నాము. అండ్ బ్రాకెట్లో పెట్టేసుకోండి, దీనికి కూడా ప్రైజెస్, దీనికి కూడా గిఫ్ట్లు ఉన్నాయి. ఇంకా అది మాకు లాస్ట్ ఇయర్ తెలిసిందనమాట. ఇంకా అదిగోండి, ఇంకా ఆ పాప వేస్తుంది మామ్స్ అండ్ డాటర్ది. ఆ పాపను వాళ్ళ మదర్ వేస్తున్నారు, నేనేమో సంతూరిది వేస్తున్నాను. ముగ్గులు ఈ మధ్య వేయట్లేదు కదా, బాగా లెగ్స్ అయ్యి పెయిన్గా భలే ఉంది ఫ్రెండ్స్. కానీ ఇంకా ఇష్టంతో వేసాము. ఈ సంవత్సరం కూడా చాలా మంచి మంచి ముగ్గులు వేశారు అందరూ. ఇంకోటి ఏంటంటే లాస్ట్ ఇయర్ పెట్టిన వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. 57K చూశారు. అంటే ఇప్పుడు యూట్యూబ్ గురించి తెలియని వాళ్ళకి ఎంత అనుకుంటారు కదా, 57,000 మంది చూశారు. మాకు చాలా టిప్స్ తెలిసినాయండి మీ ముగ్గుల వీడియో వల్ల అని కూడా చాలామంది పర్సనల్గా కూడా కాల్ చేసి చెప్పారు, thank you అని. ఇంక ఈ సంవత్సరం కూడా ఇంక ఇంట్రెస్ట్గా పెడదామని చెప్పేసి ఈ సంవత్సరం కూడా ఇంక ఇంట్రెస్ట్గా పెట్టాను. అదిగోండి పేడ కలరు, ఇప్పుడు కలర్ వస్తుంది కదా, ఆ కలర్తో చక్కగా అలికినట్టుగా వేసేసి దాని మీద ఇంకా రంగులు వేస్తున్నారు. అందరూ చాలా ఇంట్రెస్ట్తో, కొంతమంది చక్కగా ఎడమ చెయ్యి వాటం ఉన్నవాళ్ళు కూడా భలే చక్కగా వేస్తున్నారు. వాళ్ళకి వచ్చేసి థర్డ్ ప్రైజు, సారీ సెకండ్ ప్రైజ్ వచ్చింది. అదంతా నేను లాస్ట్ని పెట్టానండి. లాస్ట్ ఇయర్ అడిగారు దేనికి ఏ ప్రైజ్ వచ్చిందో ఏ ముగ్గుకి అది కూడా మెన్షన్ చేయాల్సిందని అన్నారు. ఓకే, అది కూడా నేను ఒక ఒక టిప్పు చెప్పారులే నాకు అనుకొని నేను పాజిటివ్గా తీసుకొని ఈ సంవత్సరము ఇంకా అందరికీ అర్థమయ్యేటట్టు లాస్ట్న వాళ్ళ ముగ్గు వాళ్ళకి వచ్చిన అమౌంటు పెట్టానండి. పట్టు శారీ ఇచ్చారు. ఆ పట్టు అనేది నాకు అక్కడ బాక్స్లో పట్టలేదు, ఓన్లీ శారీ ప్లస్ అమౌంట్ పెట్టాను. పట్టు శారీ ఇచ్చారండి. ఫస్ట్ వాళ్ళకి 6000 పట్టు చీర, సెకండ్ ప్రైజ్ వాళ్ళకి 4000 పట్టు చీర, థర్డ్ ప్రైజ్ వాళ్ళకి 3000 పట్టు చీర అనమాట. అవి నేను లాస్ట్ మెన్షన్ చేశాను. ఎక్కడా స్కిప్ చేయొద్దండి. మీరు దబ్బుకున్న స్కిప్ చేసిన చోటే మెయిన్ పాయింట్ ఏమన్నా మిస్ అవుతారేమో మళ్ళీ, అందుకని ఎక్కడా స్కిప్ చేయకుండా చక్కగా చూస్తూ ఉండండి. తప్పకుండా కింద లైక్ అనేది చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ వీడియోస్తో పాటు నేను నా పర్సనల్గా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ చేస్తానండి బ్లౌజెస్ మీద. ఆ వీడియోస్ కూడా మీకు రెగ్యులర్గా కావాలంటే మీరు కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, ఆ బెల్ సింబల్ నొక్కారనుకోండి, నేను ఎప్పుడు వీడియోస్ పెడితే ఆ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ అని వస్తుంది. ఇప్పుడు నేను అక్కడ పెట్టచ్చు, నేను నా వాయిస్ ఓన్గా అక్కడ పెట్టచ్చు. బ్యాక్గ్రౌండ్ ఎందుకు మాట్లాడుతున్నానంటే అక్కడ గుళ్ళో కూడా అమ్మవారి శ్లోకాలు అవన్నీ పెట్టారు. మళ్ళీ ఈ వీడియోకి కాపీరైట్ వస్తుందని నేను అదంతా ఎడిట్ చేసుకొని నేను ఇంకా మాట్లాడాల్సి వస్తుంది. కొంతసేపు ఆగినాక అక్కడ డైరెక్ట్గా జరిగే ప్రోగ్రామ్ అంతా నేను ఇంకా డైరెక్ట్గా ఆడియో అనేది ఉంచేస్తాను అనమాట. చాలామంది ఓపికగా పాపం చిన్న పిల్లల్ని వేసుకొని వచ్చారు, ముసలి వాళ్ళు వేస్తున్నారు. ఇంట్రెస్ట్ అండి, ఏదో మాకు ప్రైజ్ వచ్చేసిద్ది చేసిద్ది అని కాదండి, అందరిలో పార్టిసిపేట్ చేశామా అని కొంతమంది, కొంతమంది ఏమో అమ్మవారి సన్నిధానంలో ముగ్గు వేశామా అని సాటిస్ఫాక్షన్ అని కొంతమంది, కొంతమంది ఓకే మాకు ప్రైజ్ వస్తుంది కాన్ఫిడెంట్ అని కొంత, అట్లా ఒక్కొక్కళ్ళ ఆలోచనతో ఒక్కొక్కళ్ళు ముగ్గులు వేశారు. అసలు ఆ రోజంతా గుడి అంతా ఎంత కన్నుల పండగగా ఉందంటే, ఎంత సందడి నెలకొనిందంటే చాలా బాగుందండి. అసలు గుడి అంతా ఆవరణ అంతా రంగు రంగులతో చాలా బాగుంది. ఇదిగోండి ఇంకా నేను డైరెక్ట్గా ఆడియో ఉంచేస్తున్నాను.
ఈ ఆంధ్రజ్యోతి వాళ్ళు లోగోలు వేయమన్నారు ఫ్రెండ్స్. నేను ఈ సంతూర్ సెలెక్ట్ చేసుకున్నాను. మొత్తం 4 లోగోలు, ఓకేనా. మామ్స్ మ్యాజిక్ది ఓన్లీ మదర్ అండ్ డాటరే వేయమన్నారు. నేను మా అమ్మాయి వేసేవాళ్ళం, కానీ ఇద్దరికి కలిపి ఒక గిఫ్టే వస్తుంది. అందుకని నేనేమో సంతూర్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇది కొంచెం కష్టంగా ఉంది. ప్లస్ ఇంకొక అమ్మాయి నేను ఇది వేస్తానంది, మా అమ్మాయి ఏమో ఇది వేసింది, భారతవాసి అగరబత్తి. అంటే వీళ్ళ నలుగురు దీనికి ఆంధ్రజ్యోతి వాళ్ళ మెయిన్ వాళ్ళనమాట, అందుకని ఇలాగ వేశారు. ఇప్పుడు ఇంకా మన ముగ్గులు చూద్దాం. వీళ్ళు చూడండి, భోగికుండ, మందార పువ్వు, భలే న్యాచురల్గా ఉంది మందార పువ్వు, గాలిపటం అన్నీ వేశారు.
మీరు వేస్తున్న గడిలో ముగ్గు ఒక్కరు మాత్రమే ఉండాలి, ఎవరు హెల్ప్ తీసుకోకూడదు. మీ మధ్య మీ ముగ్గుల్ని సెలెక్ట్ చేయడానికి న్యాయ నిర్ణేతలు తిరుగుతూ ఉంటారు.
చాలా బాగుంది ఆర్ట్.
వాళ్ళు అది గమనిస్తే మీ ప్రైజ్ను కోల్పోతారు, అది గుర్తించండి. ఒక్కరు మాత్రమే ముగ్గు వేయాలి.
ఏ అసలు కత్తి, పుష్ప కత్తి
హెల్ప్ తీసుకుంటే అది పరిగణలోకి తీసుకోరు. ఆ ముగ్గుని, ఆ ముగ్గుకు ప్రైజ్ రాదు.
అంతలేదు, ఆడ పిచ్చి ముగ్గేసా నేను. అమ్మో నాయి పడతాయి అమ్మ.
ముగ్గు వేసేవారు మాత్రమే గడిలో ఉండాలి, మిగిలిన వాళ్ళు బయటికి రావాలి. ఒక్కరు మాత్రమే ముగ్గు వేయాలి.
అక్కడ ఆ ప్రోగ్రామ్కి ఈ ప్రోగ్రామ్కి రెండింటికి కలిపి ఒకేసారి రెడీ అయిపోయావు. మీరే నేసింది? ఓకే పర్లేదులే, చిన్న పాపేగా పర్లేదు, బాగానే వేసింది. కాకపోతే కొన్ని కొన్ని ఆర్ట్లు అర్థం కాదులే, కొన్ని కొన్ని ఆర్ట్లు కళా పోషకులకే అర్థమైద్ది. అంతలేదు అసలు. లోగో వేసాను ఆంటీ, లోగోలో కంపల్సరీ ఇస్తా అన్నారు, వేసా ఇస్తా అన్నారు.
ఏపీ నాలుగు జ్యోతి ఆధ్వర్యంలో తెనాలిలో నిర్వహిస్తున్న సంక్రాంతి ముగ్గుల రంగోలి పోటీలకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోటీలను స్పాన్సర్ చేస్తున్నవారు
వేసా ఆ ఫ్రంట్. ఓకే.
ప్రధాన దాత సంతూర్ సబ్బుల సంస్థ.
ఇదిగా ఏమీ లేవు ఫ్రెండ్స్, మీకు చూపిద్దామంటే.
ముగ్గురు కో స్పాన్సర్లు సన్ఫీస్ట్, స్వస్తిక్, పరిమళ స్పాన్సర్ చేస్తున్నారు.
ఇదిగో ఇది ఒకటి బాగుంది.
తెనాలిలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ప్రాంగణంలో నిర్వహిస్తున్న ముగ్గుల పోటీలకు బహుమతిగా ఉండాలండి.
ఇది ఆ అమ్మాయి చిన్న పాప వేస్తుంది.
గడిలో ఎవరి హెల్ప్ తీసుకోకూడదు. మీ మధ్య న్యాయ నిర్ణేతలు ముగ్గులను పరిశీలిస్తున్నారు. ఆ ముగ్గులను పరిశీలించేటప్పుడు ఎవరైనా హెల్ప్ తీసుకున్నట్టు కనపడితే వారికి మీకు ఆ ప్రైజు ఇవ్వటంలో మరి అది నిబంధనకు విరుద్ధం కాబట్టి ఒక్కరు మాత్రమే ముగ్గు వేయాలి.
వీళ్ళు రైతన్న వేశారు వీళ్ళు. రైతు ఆర్మీ. ఓకే, జై జవాన్ జై కిసాన్. హాయ్. వేసావా? హాయ్. సోమసుందరపాలెం ఫ్రెండ్స్, మన ఫ్రెండ్ అనమాట. 2 ఇయర్స్ నుంచి కలుసుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ కూడా ఈ అమ్మాయికి ఫస్ట్ వచ్చింది. ఈ ఇయర్ చూద్దాం. ఈ ఇయర్ కూడా డిఫరెంట్గా వేసింది.
లాస్ట్ ఇయర్ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. 57K చూసారు ఫ్రెండ్స్. 57K అంటే 57,000 మంది.
ఎక్కడ? దేని మీద? దాని మీద అయితే కనిపించదు.
మా పెద్దమ్మాయి పాప హైదరాబాద్లో కూర్చుంది, బాగా వేయండి బాగా వేయండి అంటుంది ఫోన్ చేసి. చిన్నమ్మాయి ఉంది ముందుంది.
రెండు చీరలు మీకు ఒకటి.
అంత లేదు ఆడ, మా వెనక నుంచి ఫస్ట్ వస్తాం మేము.
వ్యూస్ అన్ని తనకేనా?
నా ముగ్గు యూట్యూబ్ పెట్టంగానే సంపాదిస్తే మగవాళ్ళందరూ కొట్లు మానేసుకొని యూట్యూబ్లో వీడియోలు పెట్టుకుంటుంటారు. మీరే రమ్మేసింది, బాగుంది. ఏ ఊరు? చెరుకుపల్లి. ఓకే ఫ్రెండ్స్, అమ్మవారు, అమ్మవారి చుట్టూరు ఫ్రూట్స్. నా ముగ్గు చూపించిన కానీ పడిపోతారు. ఇదిగో నేను ఇట్లాగా ఆంధ్రజ్యోతి లేకుంటే మన జీవితం అదో గతి అదొకటి పెట్టాను. మా అమ్మాయి ఏమో ఏం పెట్టిందంటే సంతూరు వచ్చే మన మొటిమలి పోయే అని పెట్టింది. ఓకేనా? అమ్మాయి ముగ్గు చూడండి. నా ముగ్గు చూపించిన దడుచుకుంటారు. ఇంకా చాలా చాలా ఉన్నాయి, బాగానే ఉన్నాయి. వెనకాల కూడా అన్నీ మంచి మంచి ముగ్గులు వేశారు. ఇది ఒక సరదా ఫ్రెండ్స్, ఏదో ఫస్ట్ సెకండ్ వచ్చిందని కాదు, అదొక సరదా. ఇది కూడా మెలికలు ముగ్గులు ఇలా నింపేసేసి ఇంకా మధ్యలో మెలికలు ముగ్గేసి అవుటర్ కూడా ఇట్లా 2-3 కలర్స్ వేస్తే బాక్స్ అంతా యూజ్ చేసుకున్నట్టు ఉంటుంది, బాగుంటుంది. ఇట్లాంటివి కొంచెం టాలెంట్లు కూడా ఉండాలి. నవధాన్యాలు కూడా చూడండి, చిట్టి చిట్టి కొండలు అవన్నీ పెట్టారు. ఒక్కో కొండలో ఒక్కో ఐటము, గోధుమలు, రాగులు, సజ్జలు అట్లా పెట్టారు. ఇది కూడా బాగుంది, కలిసం పెట్టారు.
ఎవరు లోపల రాకూడదు, ముగ్గు వేసేవాళ్ళు మాత్రమే గడిలో ఉండాలి.
ఎవరైతే గడిలో ముగ్గు వేసేవారు కాకుండా వేరే వాళ్ళు ఉంటే వాళ్ళకి ప్రైజ్ ఇవ్వబడదు. ఎవరైనా సరే మీ బంధువులు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ గడిలో రావడానికి వీలు లేదు, చూసుకోండి. 12 గంటల వరకు ఎవరు గడిలో రాకూడదు, మీరు ఒక్కలే ఉండాలి గడిలో.
పెయింటింగ్ లాగుంది కదా ఫ్రెండ్స్. చిన్న పిల్లలు కూడా ఎంత ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. బాగుంది, బాగుంది, చక్కగా ఉంది. చాలా ఆ ఏజ్కి ఆ పాప మాత్రం వేస్తుందంటే.
ఆరెంజ్ అట్లా ఇసుక కలిపిందాడా?
చాలా బాగుంది, సింపుల్ సూపర్గా ఉంది కదా, నీట్గా ఉంది. మీరే నేసింది? ఓ సూపర్. ధాన్యం పెట్టారు ఫ్రెండ్స్ సింబాలిక్గా. సంక్రాంతి అంటేనే పాడి పంటలు కదా. బాగుంది కదా ఫ్రెండ్స్. అది నా తలకాయ పైకి ఎత్తి చూడు, మా రిలేటివ్ ఫ్రెండ్స్. తను హిందీ పండిట్, అందుకని హిందీలో రాశారు అంతా.
సమయం అయిపోవచ్చింది. 12 గంటలకు కరెక్ట్గా చెప్తాము. ఎవరైతే గడిలో ఉన్నారో వాళ్ళంతా సామాన్ తీసుకొని బయటకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. నుంచి కానీ 1 గంట వరకు ఎవరు లోపలికి రాకూడదు. ఫోటోలు లోపల నుంచి ఫోటోలు తీసుకోకూడదు, బయట నుంచే తీసుకుని రాకూడదని కోరుతున్నాం. దయచేసి బయటకు వెళ్ళిపోండి మీ సామాన్ తీసుకొని. అవుటర్స్ కానీ మీ బంధువులు కానీ ఎవరు ముగ్గుల్లోకి రావద్దు 1 గంట వరకు.
గణేష్. ఇంకా 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. ముగ్గు పూర్తయిన వాళ్ళు దయచేసి బయటికి వచ్చే సుబ్బారావు గారు కొంచెం కుర్చీలు తెచ్చి పెట్టాలి.
చీర దగ్గర పెట్టుకొని తిరగాలి. అట్లాగా అట్లాగా. ఫ్రెండ్స్, ఈ ముగ్గు కూడా చూడండి. అరిసెలు, లడ్లు, చక్రాలు, బూందీ, కజ్జికాయ పెట్టారు. మళ్ళీ ఒకవైపు నవధాన్యాలు ఇవన్నీ పెట్టారు. మళ్ళీ ఫ్రూట్స్, రేగిపళ్ళు పెట్టారు. అంత వెరైటీగా ఉంది, బాగుంది. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఏది మిస్ అవ్వాలి. వీళ్ళ గడి పూర్తి చేసి వారేశారు అసలు, అన్ని రాసేసి చక్కగా.
ఇంకా ఒక నిమిషం మాత్రమే ఉంది. ముగ్గు పూర్తయిన వాళ్ళు బయటకు వచ్చేయండి అమ్మా.
గుమ్మడికాయ, గాలిపటాలు.
ముగ్గు పూర్తి చేసిన వాళ్ళు బయటకు వచ్చేయండి. ఇంకా ఒక నిమిషం మాత్రమే ఉంది.
థర్డ్ ప్రైజ్ 3000 రూపాయలు, రేపల్లె వాస్తవ్యులు. 3000 రూపాయలు పట్టు చీర.
నెక్స్ట్ రెండవ బహుమతి 25వ నెంబర్ గడిలో వేసినటువంటి ఎం జాహ్నవి గారు.
ఇదిగో మా వెనకమ్మాయి.
ఎం జాహ్నవి గారు రెండవ నెంబరు గడిలో వేసినటువంటి జాహ్నవి గారికి 4000 రూపాయల నగదు బహుమతి మరియు ఒక చీరను ముఖ్య అతిథులు గణేష్ గారు అందజేస్తారు.
4000 రూపాయలు పట్టు చీర, Tenali వాస్తవ్యులు.
ఒక చీర. అమ్మాయి బీటెక్ చదువుతా ఉంది. మరి అమ్మాయిని ప్రోత్సహించడానికి వాళ్ళ తల్లిదండ్రులు కూడా అభినందిస్తున్నాము. సుబ్బారావు గారు సీను తెలుసా? తర్వాత లోగో వాళ్ళు ఉన్నాయా? లోగో బహుమతులు. నెక్స్ట్ ఈ అమ్మాయి కూడా ప్రతి సంవత్సరం పార్టిసిపేట్ చేసి ఒకటో బహుమతి సాధిస్తూ ఉంది.
సోమసుందరపాలెంలో మా ఫ్రెండ్.
ఆ ముగ్గురు కూడా మీరు పరిశీలించండి వచ్చిన వాళ్ళు. మరి నెక్స్ట్ ఇయర్ వాళ్ళకన్నా బెటర్గా వేసేట్టు ప్రయత్నించండి. 74వ నెంబర్ గడిలో వేసినటువంటి ఎస్ లక్ష్మీ తిరుపతమ్మ 74వ గడిలో వేసినటువంటి ఎస్ లక్ష్మీ తిరుపతమ్మ Tenali వారికి మొదటి బహుమతి 6,000 రూపాయలు గణేష్ తెనాలి వాళ్ళు అందిస్తారు.
అది లక్ష్మి. లక్ష్మి ఈ అమ్మాయి లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది ఫ్రెండ్స్ ప్రైజ్, ఫస్ట్ ప్రైజ్ 6000.
6,000 రూపాయల నగదు బహుమతితో పాటు ఒక అందమైన శారీ కూడా ఇస్తున్నారు.
సోమసుందరపాలెం అమ్మాయి.
నాలుగో బహుమతి చెంచుపేట 97 నెంబర్ వేసినటువంటి.
ఫ్రెండ్స్, మేము ఇంకా లోగో వేసినందుకు మాకు సంతూరు వాళ్ళ తరపున సంతూర్ సోప్స్ ఒక 8 సోప్స్ ఇచ్చారు. అండ్ మా పాప భారతవాసి అగరబత్తీలు లోగో వేసినందుకు వారి తరపు నుంచి గిఫ్ట్ హ్యాంపరు, దాంట్లో వచ్చేసి సాంబ్రాణి కడ్డీల ప్యాకెట్స్ అండ్ ధూప్ స్టిక్స్ వస్తాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు పండగలకు మనం వెలిగిస్తాం కదా, ఆ ధూప్ స్టిక్స్ ప్యాకెట్స్ అండ్ అట్లాగే ఇంకో రకం ప్యాకెట్స్ కూడా ఇచ్చారు. ఇంకో పాపకు వచ్చేసి స్వస్తిక్ వాళ్ళది గిఫ్ట్ హ్యాంపర్ అట్లా ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపించింది.